నమస్తే, welcome to prime debate. Pithapuram సభ ఎటువైపు మలుపులు తిరుగుతుందో అర్థం కాని పరిస్థితి. అసలు జరిగిన ఈవెంట్ ఒకటి, అక్కడ మాట్లాడిన అంశాలు అది వైరల్ అవుతున్న ఆ పరిస్థితులు వేరే రకంగా మారిన నేపథ్యం. సరే, ఎవరికి వాళ్ళు వాళ్ళు మాట్లాడిన అంశాలని కొంతమంది సపోర్ట్ చేసుకుంటారు, కొంతమంది విమర్శలు చేస్తారు, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు మలుచుకుంటారు. ఇది రాజకీయాల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ వింగ్లోనే ఇదే పరిస్థితి. ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు మాట్లాడిన మాటలు సమర్థించుకుంటుంటారు. కానీ ఇక్కడ జరిగిన అంశం, pawan kalyan అనే ఒక పవర్ టవర్ దగ్గర నుంచి అలాంటి మాటలు రావడం, మెగా బ్రదర్ నాగబాబు గారు ఈ రకంగా మాట్లాడడం అసలు సంబంధం లేనిది అని నేను మొన్న కూడా దీని మీద చాలా వివరంగా విశ్లేషణ అందించడం జరిగింది. ఇప్పుడు దానికి కొనసాగింపుగా ఏం జరుగుతుందంటే, పిఠాపురం వర్మ దానికి రివర్స్ అయ్యారు అని తనదైన స్టైల్లో తను మాట్లాడుతున్నాడు. అంటే ఎవ్వరూ ఇక్కడ తగ్గే పరిస్థితి లేదు అనే విధంగా ఒక మెసేజ్ వెళ్తుంది. ఇందులో భాగంగానే వర్మగారు ఒక రకంగా మాట్లాడితే దానికి జన సైనికులు వీరమకిళ్ళు వేరే రకంగా మాట్లాడే పరిస్థితి. నేను చంద్రబాబు నాయుడు గారితో కూడా pawan kalyan గారు ప్రత్యేక భేటీ అయ్యారు. సరే, భేటీలో సంబంధించింది ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు కథలు అల్లించారు, వల్లించారు. ఈ విషయం వచ్చిందట, వర్మగారి విషయం వచ్చిందట, పిఠాపురం వర్మకి ఏదో ఒకటి ఇమీడియట్గా పోస్ట్ ఇచ్చేద్దాం అని చెప్పి మాట్లాడారట చంద్రబాబు నాయుడు గారు. దానికి pawan kalyan గారు కూడా సుముఖంగానే ఉన్నారట. సుముఖంగానే ఉంటారు, ఉండకపోవడానికి ఇందులో ఏముంది? వర్మ గారికి pawan kalyan గారికో లేకపోతే వర్మ గారికో నాగబాబు గారికో ఏమైనా ఆస్తి గొడవలు ఉన్నాయా? కుటుంబ కలహాలు ఉన్నాయా? ఈయనెవరో వాళ్ళకి తెలియదు, వాళ్ళెవరో వీళ్ళకి తెలియదు. మన పిఠాపురంలో pawan kalyan గారు అడుగు పెట్టినప్పుడు మాత్రమే ఈ బంధం ఏర్పడింది. అది రాశి సిమెంట్ లాగా మరింత దృఢంగా ఉంది. ఎక్కువగా అడ్వర్టైజ్మెంట్లు అవి వస్తుంటాయి కదా, ఏవో సిమెంట్లు అవి ఇవి అని, బాగానే ఉంది. కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఒక మనిషికి ఒక మనిషికి ఏదైనా గ్యాప్ వచ్చింది అనుకోండి, వాళ్ళిద్దరి వ్యక్తిత్వాలు ఒకటి కాకపోవడమో లేకపోతే వాళ్ళిద్దరికీ నచ్చకపోవడమో ఉండదు. మధ్యలో కొన్ని శక్తులు ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే దీనికోసమే పనిచేస్తుంటారు. ఇదే వాళ్ళకి ఆనందం. వాళ్ళ దగ్గర వాళ్ళ మాట, వీళ్ళ దగ్గర వీళ్ళ మాట. అవి రాజకీయాల్లో తరచూ మనం వింటుంటాం, చూస్తుంటాం, ఎక్కువగా జరుగుతున్న అంశాలు అవి. ఖచ్చితంగా ఈ రకంగా పుల్ల పెట్టే వాళ్ళు ఉంటారు, చిచ్చు రాజేసే వాళ్ళు ఉంటారు. సో pawan kalyan గారి నియోజకవర్గంలో ఇలాంటి ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే పులివెందుల్లో అయ్యే ఆస్కారం ఉండదు.
కుప్పంలో ఈ రకంగా జరిగే ఆస్కారం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఛాన్స్ ఇవ్వరు, వాళ్ళు ఎవరికి ఛాన్స్ ఇచ్చే పరిస్థితి ఉండదు. కానీ pawan kalyan గారు అనేసరికల్లా పిఠాపురం ఇలాంటివి ఎక్కువ వస్తుంటాయి. ఎందుకు వస్తుంటాయి అంటే pawan kalyan గారు రాజకీయ అడుగులు అవనియండి, రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ముందుకు సాగిన వైనం అవనియండి, లేకపోతే pawan kalyan గారు ఆలోచన సరళి అవనియండి, పిఠాపురంలో పూర్తి స్థాయిలో ఆయన జనసేన అధ్యక్షుడిగా కానీ, లేకపోతే డిప్యూటీ సీఎం గారు కానీ, లేకపోతే పిఠాపురం ఎమ్మెల్యే గారు కానీ ఆయన పూర్తి స్థాయిలో అక్కడ ఉండలేరు, ఉండే పరిస్థితి ఉండదు ఏ నాయకుడికి కూడా. సో కుప్పం చంద్రబాబు నాయుడు గారికి అడ్డా, పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారికి అడ్డా, పిఠాపురం pawan kalyan గారికి అడ్డాగా మలుచుకుంటున్నారు. అడ్డా అవడం వేరు, మలుచుకోవడం వేరు. ఎందుకంటే ఈయన కొత్తగా వెళ్ళారు కాబట్టి ఆ డిఫరెన్స్ ఉంటుంది, ఆ గ్యాప్ ఉంటుంది, ఆ ఇబ్బంది ఉంటుంది. సరే, అక్కడ కూడా ముగ్గురు నలుగురు ఇన్ఛార్జీలను పెట్టడం ఇవి అవి ఏదో తతంగాలు జరుగుతున్నాయి. మరి అక్కడ ఎమ్మెల్యేగా అవకాశం ఖచ్చితంగా వర్మకే వచ్చును. మరి ఆయన మొన్న ఈ ఫ్లోలో అయితే ఖచ్చితంగా గెలిచేద్దరు. కానీ ఆయనకు ఛాన్స్ కోల్పోయింది కాబట్టి వాళ్ళ తాలూకాలో అవనియండి, వాళ్ళ కుటుంబ సభ్యులు అవనియండి, లేకపోతే ఆయన ఫాలోవర్స్ అవనియండి, కాస్త ఆవేదన ఆందోళన ఉంటుంటుంది. సో అలాంటి టైంలో ఎవరికైనా ఒక కోపం వచ్చింది, మన మీద వేరే రకంగా మాట్లాడారనుకున్నప్పుడు మనం దానికి రివర్స్గా ఏదో మాట్లాడేస్తే అది గొప్ప అనుకోకూడదు. ఏ ఏముందిలే అబ్బా, జరిగింది ఏదో జరిగిపోయింది అని చెప్పి ఒకరు రేజ్ అయినప్పుడు ఇంకొకరు తగ్గారనుకోండి, ఏ ప్రాబ్లం ఉండదు, ఏ గొడవలు రావు. చాలా వాటిల్లో గొడవలు పెరిగినాయి అంటే నువ్వెంత అంటే నువ్వెంత అన్నప్పుడే వస్తుంది. నువ్వెంత అన్నప్పుడు నువ్వే గొప్పడులే అబ్బా, ఏముంది దానికి, మనం మనం ఒకటే కదా అని చెప్పి ఎవరో ఒకరు తగ్గితే అసలు సమస్యే రాదు. ఇప్పుడు తగ్గే పరిస్థితి లేదు. ఎందుకు ఈ అంశం వస్తున్నదంటే pawan kalyan గారు మాట్లాడిన మాటలకి, ఈయన నాగబాబు గారు మాట్లాడిన మాటలకి ఇప్పుడు ఒక వీడియో వైరల్ అవుతుంది, పిఠాపురం వర్మది. ఆయన ఏమంటాడు, pawan kalyan గారిది అడ్డా అని చెప్పి జనసేన నాయకులు అవనియండి, లేకపోతే వాళ్ళ ఫాలోవర్స్ అవనియండి, లేకపోతే వేరే వాయిస్లు అవనియండి, పెద్ద ఎత్తున చాలా రోజులు పెట్టి వస్తుంది. పిఠాపురం తాలూకా ఆయన వేస్తున్నారు కదా. సో అలాంటి నేపథ్యంలో దాని మీద పెద్దగా వ్యతిరేకత ఎప్పుడు లేదు. ఈయన పిఠాపురం వర్మ గారు కూడా దాని మీద నా అడ్డా ఇది, ఎవరో వచ్చి ఈ అడ్డా అనడం ఏంటని అలాంటి మాటలు రాలేదు. కానీ ఇప్పుడు వస్తున్నాయి. ఇది ఇది అక్కడ ఇబ్బందికర పరిస్థితి. ఇప్పటివరకు రాలేదు, ఇప్పుడు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి, దీనికి ప్రధాన కారణం ఏంటో ఒకసారి pawan kalyan గారు బయట, నాగబాబు గారు బయట ప్లే చేయండి. ఆ తర్వాత వర్మ బయట ఏంటన్నది వైరల్ అవుతున్నది నేను వినిపిస్తాను, ప్లీజ్.
మనం నిలబడ్డాం, పార్టీని నిలబెట్టాం.
మనం నిలదొక్కుకున్నాం. మనం నిలదొక్కుకోవటమే కాకుండా నాలుగు దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం. అచ్చమిల్లై అచ్చమిల్లై అచ్చమెన్బదిల్లయే.
రైట్, ఓకే, నాగబాబు గారు బయట.
ఇక్కడ పిఠాపురంలో pawan kalyan గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్, టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని pawan kalyan గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాటి వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే pawan kalyan గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ, అంతకంటే ఏం చేయలేం.
రైట్, ఇదండి నాగబాబు గారు మాట్లాడింది. రెండు ఫ్యాక్టర్స్ అన్నారు. ఒక వ్యక్తి అని మళ్ళీ ఆయనే దాన్ని సరిదిద్దుకుని ఆ వ్యక్తి కాదు అని చెప్పి మాట్లాడిన సందర్భం. సరేలేండి, ఓకే, మా లైవ్లో ఉన్నప్పుడు ఆ ఫ్లో ఉన్నప్పుడు ఎవరైనా సరే చిన్న చిన్న మిస్టేక్లు ఉండొచ్చు, తప్పులు మాట్లాడొచ్చు, పదాలు తొల్లొచ్చు, తప్పు లేదు. కానీ ఆ పదాలు ఎదుటి వాళ్ళని గుచ్చుకునే విధంగా చేస్తేనే ఇబ్బంది. ఒక ప్రశాంతమైన సంసార జీవితంలో ఏవైనా చిన్న చిన్న అరమరికలు, గ్యాప్లు వచ్చినా దాన్ని సరిదిద్దుకుంటూ పోవాలి తప్పించి దాన్ని పెద్ద చేసుకుంటూ వెళ్తే అది ఎక్కడికి దారి చేస్తుందో చాలామంది కుటుంబ సభ్యులు మనం చూసాం. ఆ పరిస్థితి కూటమికి ఉండకూడదనే కదా పదిహేను సంవత్సరాలు అంటున్నారు pawan kalyan గారు. ఆయన బహిరంగంగా చెప్పింది అది, పది పదిహేను సంవత్సరాలు మేము కలిసే ఉంటాము అని. మరి అలాంటి పరిస్థితుల్లో చిన్న చిన్న వాటిని భూతద్దంలో పెట్టి చూస్తారు కొంతమంది, ఇదే పని మీద ఉంటారు కాబట్టి అది కొద్దిగా ఇబ్బంది కింద మారే పరిస్థితి. నాగబాబు గారు మాట్లాడినట్టుగా పిఠాపురంలో ఎవరో pawan kalyan గారిని గెలిపించారనుకోవడం వాళ్ళ తప్పు అన్నట్టుగా ఆయన మాట్లాడచ్చు. కానీ ఏ నియోజకవర్గమైనా మొన్న జరిగిన ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ఆత్మవిమర్శ చేసుకున్నా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ముగ్గురు ఒకే మాట ఒకే బాట, అన్నిటికీ తగ్గి త్యాగాలు చేసుకుని సమిష్టిగా ముందుకు సాగి ఇది నా పనిరా అని మిగతా పార్టీలు కూడా అనుకుని, జనసేన కోసం తెలుగుదేశం పార్టీ బీజేపీ అనుకుని, టీడీపీ కోసం జనసేన బీజేపీ అనుకుని, బీజేపీ కోసం తెలుగుదేశం పార్టీ జనసేన అనుకుని ముందుకు సాగారు. కాబట్టే ఇదొక చరిత్ర. రే నూట అరవై నాలుగు సీట్లు రావడం అన్నది అది సామాన్యమైన అంశమేం కాదు.
ఎంత వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకత అయి ఉండొచ్చు కాక, వాళ్ళు చేసిన స్వయంకృతాపరాధాలు చాలా ఉన్నాయేమో, ఉన్నాయేమో కాదు, కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా, ఉన్నాయని నిరూపించారు. కానీ వీళ్ళు ముగ్గురు కలిసి వెళ్ళారు కాబట్టి ప్రతి మనిషికినండి, చంద్రబాబు నాయుడు గారికి కూడా జనసేన వాళ్ళు, తెలుగుదేశం పార్టీ బీజేపీ వాళ్ళు ఓట్లేస్తేనే ఆయన గెలిచారు. pawan kalyan గారికి కూడా ఒక్క జనసేన నాయకులే కాదు, ఒక్క pawan kalyan గారి ఫేస్ అనే కాదు, అక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫేస్ అని ఎలా మాట్లాడుకోవడం అన్నది ఇబ్బందికర పరిస్థితి. ఆ రకంగా మాట్లాడవలసిన అవసరమే ఉంది. pawan kalyan గారి గెలుపుకి అందరూ కృషి చేశారంటే అయిపోయింది కదా, ఒక్కరి వల్ల ఎక్కడవుతుందండి? అనవసరమైన సందర్భం కదా అది. ఇది కదా అందరూ ట్రోల్ చేసేది. ఇలా అని చెప్తే బాధ అనిపించవచ్చు, ఇబ్బంది పడవచ్చు, కానీ నిజం కాదా? సమిష్టి కృషి pawan kalyan గారు గెలడానికి, చంద్రబాబు నాయుడు గారు గెలడానికి, లేకపోతే ఎక్స్ గెలడానికి, వై గెలడానికి, జెడ్ గెలడానికి నూట అరవై నాలుగు సీట్లు కూటమి ఒకే మాట మీద ముందుకు సాగింది కాబట్టి, అందరూ దానికి శ్రమించారు కాబట్టి ఇంత గొప్ప విజయం వచ్చింది అని ఒక మాట అంటే పోయేదే ఉంది. మా గెలుపుకి ఎవరో కాదు, pawan kalyan గారు గెలడానికి ఈయనే అని చెప్పి ఆయన అనడం ఎవరికాళ్ళు అలాగే అనుకుంటారు గెలిచిన వాళ్ళందరూ. అది కాదు కదా. మరి దీనికి ఈయన పిఠాపురం వర్మది ఒక వీడియో వైరల్ చేస్తున్నారు. అంటే ఇది ఎక్కడ నెవర్ ఎండ్ టాపిక్లో ఉంది ఇది చూస్తుంటే. ఇది పరిస్థితి. నాకు ఎవరు అవసరం లేదు, నేను స్థానికుడిని, ఇక్కడే ఉంటానని చెప్పి ఈయన మాట్లాడ్డాడు. ఇది ఎటువైపు దారితీస్తుంది, ఎటువైపు వెళ్తుంది? ఈ రకంగా మాటలు బయటికి వస్తే ఎవరికి నష్టం? అది ఆ విజన్ ఏమవుతుంది? మీరు ఏదైతే సాధించాలనుకున్నారో అది కొద్దిగా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుందా లేదా అన్నది వాళ్ళే ఆత్మవిమర్శలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనప్పటికీ జరిగిందేదో జరిగిపోయింది, ఇక్కడికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. తప్పు లేదు, తగ్గించుకోవడంలో తప్పే ఉంది. పెద్ద పెద్ద వాళ్ళే మహానుభావులే ఏదన్నా అయినప్పుడు అదేం కాదులే అని చెప్పి ఒక ఫోన్లో మాట్లాడతారు, వేరే వాళ్ళు అంటారు. మోదీ గారిని ఆదర్శంగా తీసుకోండి. పంజాబ్లో గతంలో రైతు ఉద్యమం ఎలాంటి ఉద్యమం? సామాన్యమైన ఉద్యమం కాదు అది. అసలు ఏమవుతున్నదో ఢిల్లీ షేక్ అయింది. అలాంటిది నేను ఆ చట్టాన్ని వెనక్కి తీసుకుంటున్నాను, నా తప్పే క్షమించండి అన్నట్టుగా మాట్లాడారు మోదీ గారు. ఏం పోయింది? ఇప్పుడు గెలిచి కూర్చున్నారు ఢిల్లీలోని. అది కదా అసలైన రాజకీయం అంటే.
లేదు నేను తీసుకున్న నిర్ణయమే గొప్పది, జగన్మోహన్ రెడ్డి గారు లాగా నాకు ఎదురు లేదు, నాకు ఎవరు చెప్పినా నేను విన్ను అన్నారనుకోండి, ఏమవుతుంది? అది ఫెయిల్యూరే అవుతుంది. సో ఆ పరిస్థితులకి రాకుండా మరి ఎక్కడికైనా ఫుల్ స్టాప్ పెట్టాలని అందరూ అభిమానులు కోరుకుంటున్నారు. దీన్ని ఇంకా పెంచుకోవడం మంచిది కాదు అని సంయమనం పాటించాలి ప్రతిదానికి కూడా. మరి ఆ రకంగా ఉంటుందో లేదో చూడాలి. ఇక మరొక అంశానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు భేటీ. ఒకటి, నాగబాబు గారికి ఏ శాఖ ఇద్దామని చెప్పి ఆలోచిస్తున్నారు అన్నట్లుగా ఒక టాక్ వస్తుంది. వేరే అంశాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. అమరావతి ప్రధాన అంశం, మోదీ గారిని ఆహ్వానించడానికని అక్కడికి వెళ్ళడం. ఇక పిఠాపురం పంచాయతీ ఎటు వెళ్తుంది? శ్యామలకి ఉచ్చు బిగుస్తుంది, అడ్డంగా బుక్ అయిపోయింది ఆవిడ ఆ యాప్ కోసం, ఆ యాప్ బుక్ అయిపోయింది ఆవిడ. గతంలోనే దీని మీద పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ రకంగా చేస్తున్నది ఆవిడ శ్యామల అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు ఆ వీడియోలు చూపించి చాలా హడావుడి చేసేవారు నా డిబేట్లోనే. ఏ ఎందుకు అరెస్ట్ అవుతుందిలే ఏదో అన్నట్టుగా అనుకునే వాళ్ళని. కానీ వాళ్ళకి ముందే హింట్ వచ్చినట్టున్నది ఈ రోజు అయింది. విజయసాయిరెడ్డి లీక్స్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందికరంగా మారుతున్నాయి. లిక్కర్ భాగవతం అంతా కూడా బయటికి వస్తుంది. మిథున్ రెడ్డి గారి వాళ్ళ మీద కూడా ఫోకస్ పెరుగుతుంది. ఇవన్నీ చర్చిద్దాం.